కాలేజీ కాడకు తెప్పించుకుంది, కుక్కను చూసినట్టు చూసేది. అన్ని రోజులు కూడా వెళ్ళిన
లేతే మరి నువ్వు పె ఉమ్, లేతే నువ్వు పెద్ద అందగాడవు మరి.
మా నాన్న చిన్న పాక వేసాడు. ఆ పాకలోనే ఆ సాప కిందే పడుకున్నామండి. ఆ సాప మీద చిన్న బెడ్ షీట్ ఉంటే ఆ బెడ్ షీట్ వేసుకుని వాళ్ళలోనే నేను కూడా అలాగ పడుకున్నాను. నేను ఇవాళ కూడా ఆయనకు రుణపడి ఉండాలి. ఆ రోజుల్లో అంటే ఐదు వందలు అడిగితే దుర్గారావు గారు ఎలాగిస్తాడో. ఇందులో నేనేమన్నా తప్పులు మాట్లాడితే కొంచెం నన్ను క్షమించండి. ఎమోషనల్లో మాట్లాడాను, ఏమన్నా మాట్లాడితే దాంట్లో ఏమైనా తప్పులుంటే చెప్పండి. రెండు హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఈరోజు మా పెళ్లి రోజు అండి. ఈ రోజుతోటి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. పెళ్లి రోజు నాడు వైట్ అండ్ వైట్ వేసుకుని తాళ్ళు కట్టాను. ఈరోజు కూడా నాకు పెళ్లి రోజు గుర్తొచ్చి నేను ఒక షాప్కి వెళ్ళి వైట్ అండ్ వైట్ కొనుక్కుని సరదాగా మా పెళ్లి రోజు నాడు మా పెళ్ళి ఎలా జరిగింది, మా పెళ్లి చేసిన పెద్దలు ఎవరో ఈ వీడియోలో చెప్తారనేసి మీ ముందుకు వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. సూత్తా సూత్తా ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోని ఈరోజు పెళ్లి రోజు అని షూటింగ్లు కానీ వీడియోస్ కానీ ఇంట్లో వంట కానీ ఏమీ పెట్టుకోలేదండి. తన గురించి నేను, నా గురించి ఆమె మాట్లాడుకుంటూ ఉంటాం. కష్ట సుఖాల గురించి మాట్లాడుకోవాలని చెప్పి సరదాగా పార్కు తీసుకొచ్చాను. ఈ పార్కు అయిపోయిన వెంటనే సరదాగా అలా బయటికి వెళ్ళి ఈరోజు సరదాగా డిన్నర్ చేద్దాం హోటల్లో అనేసి నాకు అనిపించిందండి. వెళ్దామంటే వెళ్దామండి అంది. సరదాగా అలాగెళ్ళి పెళ్ళి సందర్భంగా హోటల్లో భోంచేసి అలాగలా తిరిగి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వస్తాం. ఈరోజు వాళ్ళు మీ ఇద్దరిదే లవ్ మ్యారేజా అని అడుగుతున్నారండి. కాదు, లవ్ మ్యారేజ్ కాదండి. అమ్మాయికి నేను లైన్ వేసేవాడిని, లైన్ వేసి ఎంటబడేవాడిని అండి. అస్సలు ఒప్పుకునేది కాదు. పాప నువ్వు చాలా బాగున్నావు, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అనేవాడిని. అస్సలు చేదరబా అనేది.
మరే ఎప్పుడన్నా నీకు I love you అని ఏమైనా చెప్పాను నేను?
అయినా పట్టు వదలవన్న విక్రమార్కుడు అంటారు చూడండి, అలాగ వదలకుండా ఎంటపడి ఏదించి వాళ్ళ తల్లిదండ్రుల దాకా కూడా ఇల్లులాగా చేశాను. నేనే చెప్పానండి ఒకరోజు వీళ్ళ నాన్నగారికి, తాత మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటానంటే సర్లే చూద్దాం ఆలోచిద్దాంలే, మా వాళ్ళందరూ ఉన్నారు కదా వాళ్ళందరితోటి మాట్లాడి నీ పెళ్ళి పెళ్ళి కూడా ఆలోచిద్దామని చెప్పారు. వీళ్ళు వాళ్ళందరితోటి చెప్తే కొంతమంది అందులో ఆడికా ఆడికి ఏముంది, ఆడి బక్కోడు, అమ్మాయి చదువుకుంది, ఆడికో చదువా సంధ్య అస్సలు వద్దనేసి వంద మందిలో డెబ్బై మంది అసలు నాకు వద్దనే చెప్పారు, చేయొద్దని చెప్పారు అమ్మాయిని. కానీ వీళ్ళ నాన్న మహానుభావుడు, ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా పాపం దుర్గారావు గారు చాలా మంచోడు, ఆడికి ఏ అలవాటు లేదు, అందుకు కాబట్టి నా కూతురుని ఆడికే చేస్తాను, ఇష్టం ఉన్న వాళ్ళు రాయండి, ఇష్టం లేని వాళ్ళు రావద్దు, కానీ నా కూతురుని మటుకు దుర్గారావుకే చేస్తానని చెప్పేసి ఆ పట్టుదలకే నాకు చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ నాన్నగారు ఎంత సంతోషంగా నా చేతిలో పెట్టాడో నేను అంత సంతోషంగా ఇప్పుడు వరకు నేను అలాగే చూసుకున్నానండి. ఎప్పుడు పల్లెత్తు మాట అంటాం కానీ, ఎప్పుడన్నా ఎక్కడికన్నా పనిలోకి పంపుతాం కానీ, ఎప్పుడు నా లైఫ్ రోజు మా మామగారు, మా అత్తగారు, మా అమ్మగారు, మా నాన్నగారు అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నాను కాబట్టి, అందరూ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు మంచి దుర్గారావు కపుల్స్ అంటే చాలా మంచిగా ఉంటారు, చాలా మంచివాళ్ళు. వాళ్ళ ఆశీస్సులు కూడా మాకు ఉన్నాయి కాబట్టి జనాలు అందరూ కూడా మంచిగా చూస్తున్నారు. ఎప్పుడు కూడా మనకు తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా ఉండాలండి. కొంతమంది ఉన్నారు, వాళ్ళకి చెప్తున్నాను, తల్లిదండ్రులు కొడతాం తిడతాం చేస్తున్నారని ఎప్పుడు అలా చేయకూడదు. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అంటే దేవుళ్ళతో సమానం. వాళ్ళని ఎప్పుడు పల్లెత్తు మాట కూడా అనకూడదండి.
వాళ్ళు ఉండబట్టే కదండి మనమున్నాం.
అదొకటి నిజంగా గుర్తించుకోండి. తల్లిదండ్రుల కన్నా దైవం మనకు ఎవరూ లేరు. నిజంగా తల్లిదండ్రుల్ని ఒక దేవుళ్ళలాగా భావించాలండి. తల్లిదండ్రులు నా కొడుకు బాగుండాలి, నా కొడుకు గొప్పోడు అవ్వాలని కోరుకుంటారు. పిల్లలు కూడా తల్లిదండ్రులను అలాగే చూడాలండి. ఎందుకంటే నా తండ్రి నా తల్లి ఉండబట్టే మేము ఈరోజు ఇలాగున్నాం. ఎంతో కష్టపడి పెంచి చదివించి మమ్మల్ని ఒక ప్రయోజకుల్ని చేశారు అనేసి కొడుకులు కూడా అనుకోవాలి. వాళ్ళు చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసి వాళ్ళ ఆశలన్నీ కూడా నా కొడుకు ఏదో అవుతాడనేసి వాళ్ళు చదివించి చేస్తున్నారండి. కొంతమంది ఏంటంటే పెళ్ళి అయిన కొంచెం పెద్దోడు అయిన వెంటనే ఏరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నారు. అటువంటి వాళ్ళు తల్లిదండ్రులు ఎంతో డిసప్పాయింట్ అయిపోతున్నారు. నేను అలాగెవరో జరగకూడదు. చక్కగా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి. ఈరోజు తల్లిదండ్రులు బాగా చూసుకుంటే వాళ్ళకు పుట్టిన పిల్లలు తల్లిదండ్రులు చూసుకుంటారు. మీరు తల్లిదండ్రులు చూడలేదనుకోండి, మీకు పుట్టిన పిల్లలు కూడా మిమ్మల్ని చూడరు. ఇది వాస్తవం. అంతేకాని తల్లిదండ్రులు దైవంగా భావించి తల్లిదండ్రులు ఎవరు కూడా ఏమనకుండా చక్కగా మనల్ని కని పెంచి చేశారంటే ఈరోజు తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. వాళ్ళ నోటంట ఏమన్నా మాట ఒక మాట అన్నారంటే అది మనకు తగులుతుంది. మనం అలాగ అనిపించుకోవద్దండి. మనం కూడా తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా కొడుకుల్ని బాగా చూసుకోవాలి. నేను ఈరోజు వాళ్ళ నాన్నగారు మాట ఆ రోజు నాకు చెప్పారు, ఒరే దుర్గయ్య, నా కుటుంబంలో నా బంధువుల్లో ఎవరు కూడా నీకు చేయొద్దు అంటున్నారు, కానీ నిన్ను నమ్మి నిన్న నా కూతుర్ని నీ చేతిలో పెడుతున్నానని చెప్పేసి మా మామయ్య లక్ష్మి గారు చెప్పారు ఆ రోజు. ఈ రోజు వరకు అతని మాట నేను పాడు చేయకుండా ఇప్పుడు కూడా నీట్గా అందంగా చూసుకున్నాను కాబట్టి నేను గర్వంగా చెప్తున్నాను, వాళ్ళ అమ్మాయిని అతని కన్నా బాగా చూసుకున్నాను నేను అనేసి నేను గర్వంగా చెప్తున్నానండి ఈ వీడియోలో.
చూసుకున్నాడండి, చాలా బాగా చూసుకున్నాడండి, మంచిగా చూసారండి. మా నాన్నగారు లేని లోటు ఎప్పుడు కనపడనివ్వలేదండి నాకు. మా అమ్మగారు ఉన్నారు, మా నాన్నగారు చనిపోయారు, అయినా సరే ఎప్పుడు చిన్న లోటు కూడా రాకుండా చూసుకున్నారండి. మనం మన తల్లిదండ్రులని ఎలా చూసుకున్నామో అలాగే మన పిల్లలు మనల్ని చూసి మనం నేర్చుకుంటారండి. అంతేగాని మనం చూడకుండా ఏ అవతల పో ఇలా అలాగా అన్నాం అనుకోండి, రేపు పొద్దున్న వాళ్ళు కూడా మనల్ని అలాగే అంటారు.
ఈ అమ్మాయి పెళ్ళికి ముందు ఎంత స్మైల్గా ఉందో గట్టా అనుకుంటున్నారు కదండి మీరు అందరూ. కాదు, రాక్షసి. ఎన్ని రోజులు కూడా తెప్పించుకుంది, ఎన్ని రోజులు కాలేజీ కాడకు తెప్పించుకుంది, కుక్కను చూసినట్టు చూసేది. అన్ని రోజులు కూడా వెళ్ళిన
లేకపోతే మరి నువ్వు పె లేకపోతే నువ్వు పెద్ద అందగాడో మరి, ఓ నువ్వు బక్కగా ఉండి అసలు ఆ మనసు అసలు చూస్తాక ఎవరైనా చూస్తాక అసలు చిరాగ్గా ఉండేవాడు. అటువంటిది నిన్నెవరు చేసుకుందరు? మా నాన్నగారు చెప్పారు, అమ్మ దుర్గారావు మంచోడు చేసుకో అని చెప్పాడు. దాని గురించి మీ గురించి తలంచి తాళి కట్టించుకున్నాను అంతే. మా నాన్నగారు చెప్పబట్టి, మా నాన్నగారి మాట విని చేసుకున్నాను కాబట్టి ఈ రోజు నా లైఫ్ బాగుంది. మా నాన్నగారి కంటే బాగా చూసుకుంటారండి దుర్గారావు గారు, చాలా మంచిగా చూసుకుంటాడు నన్ను. మా నాన్నగారు ఎంత గారాబంగా అయితే చూసుకున్నారో అంతకంటే ఎక్కువగా చూసుకుంటున్నారండి. మా నాన్నగారు లేని లోటు లేకుండా చేశారండి నాకు.
దుర్గారావు సెలబ్రిటీ అయిపోయాడు, చాలా రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, చాలా స్టైల్ వేసుకుంటాడు, మంచి మంచి బట్టలు వేసుకుంటాడు అనుకుంటున్నారండి అందరూ. కానీ నేను ఎంత కష్టపడ్డానో, నేను ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నానో ఆ భగవంతుడికి నాకు తెలిసిండి. పెళ్ళి అయిన కొత్తలో చాలా కష్టపడ్డాను. అప్పుడు మా ఇల్లు బేజ్మెంట్ వేశారు. బేజ్మెంట్ వేసాక బేజ్మెంట్ పక్కనే చిన్న గుడి చేసాం. అప్పుడే మాకు పెళ్ళి కుదిరి పెళ్లి చేశారు. కొత్తగా పెళ్ళయిందండి. నేను, మా నాన్నగారు, మా అమ్మ, మా తమ్ముడు, మా చెల్లి, చిన్న మా నాన్న చిన్న పాక వేసాడు. ఆ పాకలోనే ఆ సాప కిందే పడుకున్నామండి. ఆ సాప మీద చిన్న బెడ్ షీట్ ఉంటే ఆ బెడ్ షీట్ వేసుకుని వాళ్ళలోనే నేను కూడా అలాగ పడుకుని ఉండేవాళ్ళు. అలాగా నేను అలాగలగలగలగలగా చేసే రోజుల్లో ఏమైనా మనం కష్టపడి ఇల్లు కట్టాలి అని నేను మైండ్లో పెట్టుకుని పొగులు రాత్రి పొగులు రాత్రి అలాగ ఆరు సంవత్సరాలు కష్టపడి ఒక్కళ్ళు కూడా ఒక రూప ఆశించకుండా నేను మా తమ్ముడు ఆ ఇల్లు కట్టాం. ఆ రోజుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి. అప్పుడు స్లాపు రేవులకు వచ్చేటప్పటికి మాకు డబ్బులు అయిపోయి ఊరంతా అప్పు అడిగినా ఒక్కడు కూడా ఒక రూపాయి ఇవ్వలేదండి. అప్పుడు మహానుభావుడు ఎర్నగూడెం సర్పంచ్ బొంతా భరతబాబు పిలిచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎకరం ముప్పై వేలు రేట్లో నాకు ఇరవై వేలు ఇచ్చి దగ్గరుండి స్లాబ్ వేయించాడు. నేను ఇవాళ కూడా ఆయనకు రుణపడి ఉండాలి. ఆ రోజుల్లో అంటే ఐదు వందలు అడిగితే దుర్గారావు గారు ఎలాగిస్తాడో అనుకున్నారండి అందరూ. కానీ భరతబాబు ముందుకొచ్చి ఇరవై వేలు ఇచ్చాడు. చాలా thanks చెప్తున్నాను ఆయనకి. అంత కష్టపడ్డాను. మా పెద్ద అబ్బాయికి అమ్ ఈ అమ్మాయి నీళ్ళు వేసుకుని ఉంటే నేను కోరిలో రాయి కొడుతుంటే తొమ్మిదో నెల అమ్మాయికి అండి, తొమ్మిదో నెల మా పెద్ద అబ్బాయి కడుపులో ఉన్నాడు. క్యారేజీ తెచ్చేది నాకు. నేను ఉదయం ఐదు గంటలకు వెళ్ళిపోయి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేవానండి ఇంటికి. ఒక్కొక్కసారి మా మిస్సెస్, ఒక్కొక్కసారి మా నాన్నగారు తెచ్చేవారు, ఒక్కొక్కసారి మా అమ్మ అలా తెచ్చేవారు నాకు. పొగులంతా పనిచేసి రాత్రులు మళ్ళీ లారీ లోళ్ళని ఉండేయండి. ఆ ఇంటికి వచ్చేసి ఆ క్యారేజ్ పెట్టి గబగబా స్నానం చేసి జనాలతోటి మళ్ళీ క్యారేజీ పెట్టుకుని లారీ లోడ్ ఇరవై నాలుగు గంటలు లారీ లోడ్లు చేసి మళ్ళీ తెల్లారు వచ్చి మళ్ళీ రాయి కొట్టుకెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ లారీ లోడ్కి వెళ్ళి అలా మూడు సంవత్సరాలు కష్టపడ్డాను. ఇవాళ దుర్గారావు సుఖపడిపోయాడు అనుకునే వాళ్ళకి అంటే మా గురించి నేను ఎప్పుడూ చెప్పలేదండి, నా కష్టాల గురించి. నేను అంత కష్టపడి నేను ఒక ఎంత కష్టపడ్డానంటేనండి, వీళ్ళ నాన్నగారు ఎంతో గారాబంగా చూసుకున్నారు ఈ అమ్మాయిని. చదువుకుంది, నాకు చదువు లేదు సంజ లేదు. అయితే వీళ్ళ నాన్నగారి పేరు నేను నిలబెట్టాలి, ఎంతో నమ్మకంతో నాకు ఇచ్చి పెళ్లి చేశారు. నేను అసలు పనికి పంపకూడదు, వాళ్ళ ఇంటికాడ ఎలాగైతే బతికిందో మా ఇంటికాడ కూడా అలాగే బతకాలని చెప్పి నేను కష్టపడ్డాను తప్ప ఈ అమ్మాయిని ఇప్పుడు కూడా నేను ఎప్పుడు పనిలోకి పంపలేదు. ఒడిదుడుకులు తట్టుకుని నలభై ఒక్క సంవత్సరం దాకా అన్ని ఒడిదుడుకులు తట్టుకున్నాను. ఏదో దేవుడి దయ వల్ల టిక్ టాక్ అనే యాప్ వచ్చింది, అందరూ చేస్తున్నారు కదా అని మా మేనల్లుడు రమేష్ చెప్తే దాన్ని ఫాలో అయ్యి నేర్చుకున్నాం. ఈరోజు ఒక సెలబ్రిటీ, ఇద్దరం కూడా సెలబ్రిటీ అయ్యాం. అదైనా మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి దయ వల్ల, మీ అందరి ఎంకరేజ్ వల్ల ఈరోజు సెలబ్రిటీలు అయ్యాం. ముప్పై రెండు టీవీ షోలు చేసాం, పద్దెనిమిది సినిమాలు చేసాం, రెండు వందల పైగా ఈవెంట్లు చేసాం. మామూలు విషయం కాదండి. సోషల్ మీడియాలో ఇన్ని షోలు చేసిన వాళ్ళు కానీ, ఇన్ని సినిమాలు చేసిన వాళ్ళు కానీ, ఇన్ని ఈవెంట్లు చేసిన వాళ్ళు కానీ నేనైతే ఎక్కడా చూడలేదు. అన్ని అవకాశాలు ఇచ్చారు నాకు. ఇంత ఎమోషనల్ అయ్యానని నన్ను క్షమించండి. మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టి బాధ పెట్టుంటే, మిమ్మల్ని ఏదైనా కష్టపెట్టుంటే, ఎందుకంటే నా పెళ్లి రోజు అనేటప్పటికి ఈ పాతిక సంవత్సరాల నుంచి నేను పడ్డ కష్టాలన్నీ కూడా గుర్తొచ్చి చాలా బాధపడ్డానండి. అయితే ఇరవై ఐదు సంవత్సరాలు సూత సూత గడిచిపోయింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను, ఎన్నో బాధలు పడ్డాను. ఇందులో నేనేమన్నా తప్పులు మాట్లాడితే కొంచెం నన్ను క్షమించండి. ఎమోషనల్లో మాట్లాడాను, ఏమన్నా మాట్లాడితే దాంట్లో ఏమైనా తప్పులుంటే చెప్పండి. రెండో వీడియోలో నేను సరిదిద్దుకుంటాను.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు నా పెళ్లి రోజు.
అరే యానివర్సరీ.
మార్కాన్ అర్జున్ గారు హర్పబాయ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు
కాజాలి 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 కూడా మన కాజాలి బాగా.
నా పెళ్లి రోజు ఇక్కడ రంగరంగ వైభవంగా జరుపుకుంటాం. చాలా సంతోషంగా ఉంది. మరి ఏపీ తెలంగాణలో నాకు ఇటువంటి అభిమానులు ఉన్నందుకు చాలా గర్వపడుతున్నానండి. చాలా చాలా thanks sir. మీ టీం అందరికీ కూడా నన్ను గుర్తించి నా పెళ్లి రోజు వేడుక మీరు చేస్తారంటే చాలా చాలా.
D J D J D J Rajesh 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 S N G S N G D J D J D J Rajesh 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 S N G S N G S N G.